అనేక రకమైనటువంటి పాములు ఉంటాయి. ఆ ఏ పాము కుట్టినా కానీ ఇంతకుముందు ఒక్కో పాముకు భూమి మీద, ఖగోళంలో భూమి మీద అనేక రకమైనటువంటి పాములు ఉంటాయి. ఏ పాము కుట్టినా కానీ ఇప్పటి నుండి ఒకటే ఇంజక్షన్తోని విరుగుడట. అది ఏ పాము అయినా కావచ్చు. అంతకుముందు ఏంటంటే పామును చూసి దానికి ఒక యాంటీబయాటిక్ ఇంజక్షన్ ఇచ్చేవాళ్ళు. కానీ అట్లా కాకుండా ఇప్పుడు ఎలాంటి పాము కుట్టినా, ఏ పాము కరిచినా ఒకే ఇంజక్షన్తో మాయమట. ఇక ఎవరినైనా పాము కాటేస్తే వారికి యాంటీ వేనం ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా ప్రాణాలను కాపాడుకోవచ్చు. కానీ ఇక్కడ చిక్కుంది. పాముల్లో చాలా రకాలు ఉంటాయి. కరిచిన పామును బట్టి యాంటీ వేమన్ ఇంజక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ఏ ప్రాంతంలో ఏ రకం పాములు ఎక్కువగా ఉంటే వాటి విషానికి విరుగుడుగా పనిచేసేటువంటి ఇంజక్షన్లను ఎక్కువగా ఉంచుతారు. ఇక పాము విషాన్ని స్వల్ప మోతాదుల్లో ఇక గుర్రాలు, గొర్రెల వంటి వాటికి ఇచ్చి వాటి శరీరాల్లో ఆ విషానికి తయారైనటువంటి యాంటీబాడీలను సేకరించి వాటిని శుద్ధి చేసి తయారు చేసే ఇంజక్షన్లు అవి ఇంత ప్రయాస లేకుండా ఆసియా, ఆఫ్రికా దేశాల్లో కనిపించే పలు రకాల ఎలాపిడ్ పాముల్లో ఏ జాతి సర్పం కరిచినా కాపాడే ఇక సింథటిక్ యాంటీబాడీతో తయారైనటువంటి ఇంజెక్షన్ ఇక అందుబాటులోకి వస్తే 95 మ్యాట్ 5 అనేటువంటి యాంటీబయాటిక్తో అలాంటి సూది మందునే తయారు చేశామని ఇక స్క్రిమ్స్ రీసెర్చ్ శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక సాధారణంగా పాముల విషాలు న్యూరోటాక్సిక్, ఇక హిమోటాక్సిక్ అని రెండు రకాలుగా ఉంటాయి. ఏది వ్యాక్సిన్లు పాములకు సాధారణంగా ఆ పాముల విషాలు రెండు రకాలుగా ఉంటాయట. ఒకటి న్యూరోటాక్సిక్, ఇంకోటి హిమోటాక్సిక్ అని రెండు రకాలుగా ఉంటాయి. ఆసియా, ఆఫ్రికా దేశాల్లో కనిపించే కింగ్ కోబ్రా, బ్లాక్ మాంబా సముద్ర పాములు, ఇక కోరలు, స్నేక్స్, క్రేయిల్స్ వంటి 200 రకాల పాములు న్యూరోటిక్సన్లను ఇక విడుదల చేస్తాయి. ఇవన్నీ ఎలాపిడ్ కుటుంబానికి చెందినటువంటి పాములు. ఇక వీటి విషం మన నాడి వ్యవస్థను నిర్వీర్యం చేస్తుంది. ఫలితంగా మరణం సంభవిస్తుంది. ఇక హిమోటాక్సిక్ అంటే రక్తాన్ని గడ్డ కట్టించే రకం ఇక విషం. ఈ తరహా విషాన్ని విడుదల చేసేవి ఇక వైపర్లు, ఇక ర్యాటిల్ స్నేక్స్, కాపర్ హెడ్స్, ఇక కాటన్ మౌత్ వంటివి ఈ కోవాలోకి వస్తాయని చెప్తున్నారు. ఇక ఇంకొకటి ఇక్కడ ఇక స్క్రిప్స్ రీసెర్చ్ శాస్త్రవేత్తలు ఎలాపిడ్ పాముల విషయంలో ఉండేటువంటి long chain three finger alpha neuro టాక్సిన్లను నిర్వీర్యం చేసేటువంటి యాంటీ బాడీని గుర్తించడం కోసం 10,000 కోట్ల యాంటీబాడీలను ఇక జల్లెడ పట్టారు. వాటిలో 95 మ్యాట్ 5 అనేటువంటి యాంటీబాడీకి ఒక్క కింగ్ కోబ్రా తప్ప ఇక బ్లాక్ మాంబా సహా అన్ని రకాల పాముల విషాన్ని విరించే గుణం ఇక ఉన్నట్టు వెల్లడైంది. ఈ ఎలుకలపై చేసినటువంటి ప్రయోగాల్లో అది రుజువైంది. ఎలుకల మీద చేస్తే అది రుజువైపోయిందట.
ఇక రుజువైంది. కింగ్ కోబ్రా విషాన్ని ఎక్కించినటువంటి ఎలకల్లో మాత్రం ఈ యాంటీబాడీ పనిచేయలేదు. ఇక విష ప్రభావంతో అవి చనిపోయాయి. కానీ వాటి మరణాన్ని కొంత ఆలస్యం చేయగలిగింది యాంటీబాడీ. కాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ఏటా ప్రపంచవ్యాప్తంగా 81,000 మంది నుంచి 138 లక్షల మంది పాము కాటుకు బలవుతున్నారు. దేశవ్యాప్తంగా చూసుకుంటే 81,000 మంది నుంచి 138 మంది ఈ పాము కాటులకే బరైపోతురట.